కాంపిటీషన్ పెట్టాల్సిన అవసరం ఏంటి బాబు మీకు? ఆ? దీని వెనక పెద్ద ఆశయం ఉంది, దాన్ని అర్థం చేసుకుని ఫస్ట్. సరే, ఇందాక సమాజం, మానవ సమాజం ఉంది. ఆ సమాజానికి మీరేమి ఇవ్వాలి? ఎక్కడ ఉందా ఇట్లా ఎవరైనా కాంపిటీషన్స్ పెడుతున్నారా? ఇంత వేదిక ఇచ్చి ఇలాంటి వ్యక్తులు తీసుకొచ్చి ఈ సినిమా అంటే తమాషా. నేను చూడలే ఈ షార్ట్ ఫిల్మ్స్, చూసినట్టే ఒక్కోటికి ఇచ్చేవాడు. ఒక డైరెక్టర్ కావాలి అంటే ఎంతగా వేదన చెందాలో తెలుసా? ఎంతగా ఆలోచించాలో తెలుసా? నిద్ర పట్టిందా? నువ్వు ఒక్కడివి కన్న కల ఇరవై నాలుగు క్రాఫ్ట్ని సమన్వయం చేసుకుని ఒక కోటి మంది తీసే, ఒక లక్ష మంది తీసే, ఒక వెయ్యి మంది, ఒక వంద మంది అయినా వాళ్ళ పనులు మానుకొని చూడాలంటే, వాడు ఊహించంతగా నీ సినిమా ఉండాలంటే ఎంతగా వేదన చెందాలి. ఈ చెప్పినట్టు ఒక్కో ఫ్రేము దానికి ఏం కావాలి? అవగాహన కావాలి. చేతిలో కెమెరా ఉందలే, బొంగు ఏంటి ఐఫోన్ ఉందలే, చిన్న బుడ్డ కెమెరా ఉందిలే, తీసి పడేస్తున్నాం, అరే నువ్వు రారా నిలబడరా, ఏంటో ఇది నాకేం అర్థం కాదు.
జనరల్ నాలెడ్జ్ చేపిస్తున్నారు మరి.
టెక్నాలజీ పెరిగితే మీ ఇష్టారాజ్యం తీసేస్తారా? సమాజం, మానవ సమాజంలో ఈ రోజున రుగ్మతలు, ఎంత భయంకరమైన సమాజంలో బ్రతుకుతున్నాం తెలుసున్నాం. కుటుంబ విలువలు నాశనం అయిపోతున్నాయి చేతికి బొచ్చి వచ్చిన తర్వాత. హలో, మానవ సంబంధాలు పోయి మనుషులతో మాట్లాడడం మర్చిపోయారు. కులం పేరుతో, మతం పేరుతో మనుషులందరూ వేరుపడిపోతున్నారు. మనిషిని నిలువున దోపిడీ చేయడానికి దోపిడీ వర్గాలు ఎన్ని కుతంత్రాలు పడాలో అన్ని కుతంత్రాలు చేస్తా ఉన్నాయి. మనం మనం కాకుండా పోతున్నాం, మన బిడ్డలు మనం కాకుండా పోతున్నారు. ఇంత భయంకరమైన సమాజంలో మనం బ్రతుకుతున్నప్పుడు, ఒక అద్భుతమైన కళలో మీకు ప్రవేశం ఉన్నప్పుడు, ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, మీరు రాణించాలంటే సమాజాన్ని చదవండి, సాహిత్యాన్ని చదవండి. ఆ సాహిత్య వెలుగులో సమాజాన్ని పరిశీలించండి, సృష్టిని పరిశీలించండి, మనిషిని పరిశీలించండి. అద్భుతమైన కథలు వస్తాయి. ఆ కథలతో పాటు మీరు ఎలా చూపించాలనే జ్ఞానం కూడా మీకు వస్తుంది. నేను అన్నారే ఒక్కో ఫ్రేమ్ ఆయన చేసే షార్ట్ ఫిల్మ్ మీరు ఎంతమంది చూశారు? అది ఒక్కడు చేయతాడు, అక్కడ చేయతాడు, అక్కడ చేయతాడు. ఒక్కసారి చూడండి. జీవితంలో విజయాలు సాధించిన వాళ్ళు వాళ్ళు ఎందుకు సాధించారు, ఏ స్థాయి నుంచి వచ్చారు, ఎలా ఎదిగారు అనేది కొంచెం పరిశీలించండి. పరిశీలన దృక్పథం లేని వాడు దర్శకుడు కాలేడు, నటుడు కాలేడు, రచయిత కాలేడు. సమాజాన్ని పరిశీలించని వాడు, మనిషిని పరిశీలించని వాడు, సృష్టిని పరిశీలించని వాడు ఈ మూడింట్లో ఏది కాలేడు. ఏదో టైం పాస్ అంటే టైం పాస్ అంటే చేతిలో కెమెరా ఉంది, వేసేద్దాం, ప్రీ వెడ్డింగ్ వీడియో లాగా. ఇంకేం లేవురా బాబు, నాకేం అర్థం కాదు. సరే, నిజంగా ప్రేమే, ప్రేమ గురించి చెప్పాలా? మీరు ఎప్పటికి తెలుసు చెప్పండి. మీ పురాణాలు ప్రేమ అంటే నిజమైన అర్థం చెప్పేవాడు ఎవడన్నా ఉన్నాడు ఇక్కడ? లవ్ అంటే ఏంట్రా? ఇద్దరు యువకులు యువతి యువకుల మధ్య లేదా ఇద్దరు స్త్రీ పురుషుల మధ్య లవ్ అంటే ఏంటి? గుర్తు పెట్టుకోండి, ఏ పరిచయమైనా, ఏ స్నేహమైనా, ఏ ప్రేమైనా, ఏ సెక్స్ అయినా, ఏ బంధమైనా మనిషి ఉన్న స్థితి నుంచి ఉన్నతుడిగా ఎదగాలి. పతనం కాకూడదు, బాధ్యతలు మరవకూడదు. కుటుంబం పట్ల, తన పట్ల, సమాజం పట్ల. అది నిజమైన స్త్రీ పురుషుల మధ్య ఉండే బంధం, అది నిజమైన ప్రేమ. సమాజాన్ని అర్థం చేసుకోకుండా, మానవ సంబంధాలను అర్థం చేసుకోకుండా, మనిషిని అర్థం చేసుకోకుండా మీ చుట్టూ మీ చూపించే కథలన్నీ ఇక్కడి నుంచి వచ్చాయి కదా, పై నుంచే ఊడిపడతాయా? ఒకసారి త్రివిక్రమ శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళండి, సాహిత్యం అంటే ఏంటో చెప్తాడు. సుకుమార్ గారి దగ్గరికి వెళ్ళండి, పూరి జగన్నాథ్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ లైబ్రరీలు చూడండి, ఇంత ఇంత లైబ్రరీలు ఉంటాయి.
ఎందుకు సక్సెస్ అవుతారు జీవితంలో? ఓ సాహిత్యాన్ని చదవకుండా అద్భుతమైన తెలుగులో ఎన్ని కథలున్నాయి. మనం ఈ రోజు రాసేది ఏంద్రా బాబు, కొన్ని సంవత్సరాలకు ముందే రాశారు తెలిసిన అద్భుతమైన కథలు. ఆ సాహిత్యపు వెలుగులో ఇప్పుడున్న మనిషిని పరిశీలించండి, సమాజాన్ని పరిశీలించండి. అద్భుతమైన కథలు మీ నుంచి వస్తాయి, అద్భుతమైన డైరెక్టర్లు మీ నుంచి వస్తారు. తంగలాన్ ఎంతమంది చూశారు ఇందులో? ఏమనిపించింది చెప్పండి?
ధన్యవాదాలు.
సూపర్ అంటారు. కానీ దాని వెనక ఆ కథ ఎట్లా పుట్టింది? పారంజిత్ లాంటోడు ఎక్కడెక్కడ ఎన్ని పాయింట్లు, ఒక వెట్రిమారన్, ఒక పారంజిత్, ఒక పూరి జగన్నాథ్, ఒక సుకుమార్, ఒక త్రివిక్రమ్, వీళ్ళు ఒక్క రోజులో కాలేదురా బాబు. ఎంత వేదన, ఎంత పరిశీలన ఉంటుందో తెలిసిన ఆయన చెప్పింది ఎంత వాస్తవం అసలు. మీకు నాకు ఒక్కొక్క టైంలో మండింది. నా దగ్గరకు వస్తుంటారు చాలా మంది వస్తుంటారు కుర్రోళ్ళు, ఆయన దగ్గరికి వచ్చినట్టు, నాన్న నేను చేశాను అతను చూడాను, ఏంద్రా స్వామి ఇది నాకేం అర్థం కాదు. మిడిమిడి జ్ఞానం, మిడిమిడి జ్ఞానం. నేను అన్నాడే,
రెండు నిమిషాలు.
ఏం డబ్బులు సంపాదించుకోండి, అడగండి. నిజంగా మీలో దమ్ము ఉంటే, నాలో నిజాయితీ ఉంటే, నిబద్ధత ఉంటే ఆటోమేటిక్గా డబ్బు వస్తుంది. ఎవరొకరు పుట్టేస్తారు, మనిషి గురించి నువ్వు చేస్తున్నావు కాబట్టి. నీ సంకల్పం, నీ ఆశయం ఎక్కడి నుంచో పుట్టుకురారా బాబు దేవుడు. ఈ దర్శకులందరూ కూడా జనంలో నుంచే ఏ రెండు షార్ట్ ఫిల్మ్ చూడటం, తీయటం, ఏమో ఇది అవ్వటం, గమ్మంటే హైదరాబాద్ వరకు రావడం. ఈ షార్ట్ ఫిల్మ్స్ తీసిన వాళ్ళలో ఎంతమంది డైరెక్టర్ అయ్యారు చెప్పండి చెప్పండి. సుజీత్ షార్ట్ ఫిల్మ్ తీసేవాడు, వివేక్ ఆత్రేయ తీసాడు, మన ఏగ డైరెక్టర్ పేరు పేరు ఏగ ఏగ డైరెక్టర్ ఈగల్ ఈగల్ కార్తీక్ ఘట్టం నేను అతను తీసేవాడు, మారుతి గారు. అట్లా కాదు, ఇవన్నీ కూడా వాళ్ళు ఎంతగా వేదన చెందేవాడు కదా. మీరు మిడిమిడి జ్ఞానంతో ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీరందరూ నా వాళ్ళు, నా జాతి మనుషులు.
తెలిసిన ఒక ఎర్ర వెలుగులో మీరందరూ ప్రకాశించాల్సిన వాళ్ళు తెలిసిన, మీరందరూ సమాజానికి ఉపయోగపడాల్సిన వాళ్ళు. ఆ చొరవతో చెబుతున్నా, మీరు అన్న అనుకోండి, మామ అనుకోండి, అప్ప అనుకోండి, బాబాయ్ అనుకోండి, ఎవడన్నా అనుకుంటున్నా, ఆ చొరవ మీ మీ మీద ఆయన చెప్పినట్టు మా మా డిపార్ట్మెంట్ అట్లా నేను చూస్తున్నాను. నేను నటుడు కాకముందు నేను కూడా డైరెక్టర్, గురువు గారు నేను డైరెక్టర్, గత్యంతరం లేని నటుడు ఏం చేసింది గోదెట్టను. నాకెంతో కోరిక డైరెక్ట్ చేయాలి. ఒక్కో టైంలో గట్స్ చాలా తెలిసిన ఎంత ఉండాలండి. మీరు ఇంకా ప్రాథమిక దశకి ఇంకా కిందనే ఉన్నారు. అవగాహన పెంచుకోండి. ఒక్కో ఫ్రేమ్ ఏం చూపించచ్చు, మీలో సృజనాత్మకత, ఇంగ్లీష్లో క్రియేటివిటీ అని అంటారు, దానికి మీ అవగాహన ఇవన్నీ తోడు చేయండి. ఒక అద్భుతాలు సృష్టిస్తారు మీరు. మీకు ఉంది ఉంది, కానీ విడివిడి జ్ఞానం ఉంది, కొందరికి కొంచెం స్థాయిలో ఉంది. దీని మీద కృషి చేయండి, బాగా కృషి చేయండి. ఖచ్చితంగా ఇంత ఇటువంటి ప్లాట్ఫామ్ దొరకడం అనేది మీ అదృష్టం తెలుసా? ఆంధ్రదేశంలో ఇట్లా నిర్వహించేవాడు ఎవరైనా ఉన్నారా చెప్పండి? దీని వెనక పెద్ద ఆశయం ఉంది. నేను ఇందాకన్నానే ఎర్ర వెలుగని, సామాజిక బాధ్యత ఉంది. ఆ సామాజిక బాధ్యతతోనే ఎన్ని కష్టాలకి ఎన్ని నష్టాలు ఓర్చి చేస్తున్నారో తెలుసా? దాన్ని ఉపయోగపెట్టుకోండి. ఆయన చెప్పినట్టు ఈయన హైదరాబాద్ నుంచి పరిగెత్తు రావాల్సిన అవసరం ఏంది? ఎవరన్నా దొరుకుతారా? మంచి నటులు, మంచి దర్శకులు, వాళ్ళని ప్రోత్సహించాలి. నా దగ్గరికి పోతుంటారు కుర్రోళ్ళు, అన్నా నేను తీసాను, ఇందాక ఎవరుతున్నాను, నేను మొహమాట లేకుండా బూతులు తిట్టేసి ఏం తెలుసా ఏమంటారు కదా, పెళ్లి వీడియోలు చూసినట్టు ఏదేదో చేసినట్టు. ఇందాక కొన్ని రీల్స్ చూసాం, కొన్ని బాగున్నాయి.